Hi friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మొన్న వచ్చిన వర్షానికి మా మేకలు మా ఇంటి దగ్గర నుంచి వేరే దగ్గర ఉన్నాయి. ఇప్పుడు అక్కడ మా ఆయన పని చేస్తున్నాడు, ఒకసారి చూసేద్దాం. మొన్న వచ్చిన వర్షం అయితే చాలా ఇబ్బంది అయింది మేకలకి, ఆహారానికి ఇబ్బంది అయింది, ఉండడానికి ఇబ్బంది అయిపోయింది. ఈ ప్లేస్ అనేది లేకుంటే కొంచెం ఇబ్బంది పడేటోళ్ళమే. ఓయా
ఓ,
తీస్తా అన్నా.
అది మళ్ళీ తీసేద్దాం.
చూడండి, ఆ రోజు మేకల పని ఇది మాకు.
హాయ్ ఫ్రెండ్స్, వేసేస్తా.
వేసేసారా? పో, ఏడైనా ఒక దగ్గర గుట్టుగా ఎండితే మనకి కట్లు వస్తాయి.
ఆడ కట్లు కాదు, మామూలు తడికలు కట్టాలంట.
తడుకులు కట్టాలంట. ఈ ప్లేస్ అంతా తిరిగాయి మేకలు. కొంచెం గడ్డి తినేది, కొంచెం అక్కడ వెళ్ళేసి ఆ మేత తినేసేది. ఎందుకంటే ఇది పెదనాన్నల దొడ్డు అనమాట ఇది. అది మొత్తం గలీజ్ చేస్తున్నాం మండలేసి.
గలీజ్ అంటే చెత్త కదా, మేతేసల్లా.
అందుకే అంతకుముందు బాగుంది.
హాయ్ అండి. ఇదిగో ఇది కానీ ఈ పాక లేకుంటే అంటే మేకలు చాలా ఇబ్బంది పడినట్టు.
అవును,
మాయి మా మామూలుయే. ఇప్పుడు ఈ ప్లేస్ కూడా మా మామూలుదే, ఏరే మామ చిన్న మామదే. అయితే దీంట్లో తోలే మేకలు తోలి మండ్లు కొట్టేసాం. ఇప్పుడు అవన్నీ తీస్తా ఉన్నాం.
చూసారు కదా ఆ రోజు వీడియోలో మంటలు కొట్టి తీసుకొచ్చి చేస్తా ఉన్నారు.
అవన్నీ తీస్తా ఉన్నాం. తీసిన దానివల్ల ఏంటంటే కొంచెం నీట్గా ఉంటే పాములు అలాంటివి చేరుకుంటూ ఉంటాయి. రేపు మళ్ళీ వర్షం అలాంటివి వచ్చినప్పుడు మళ్ళీ తోలుకోవచ్చు, మంచిగా ఉంటుంది.
మళ్ళీ ఇక్కడ తోలుకోవడానికి భలే ఆదరించిందియా.
Thanks చెప్పుకోవాలి సుబ్బానికి.
Thanks పెద్దనాన్నలకి. పెద్ద పెద్ద మండలియా, తడిగి కట్టుకోవాలంట వాళ్ళ.
ఎంత కష్టపడ్డాం వానలో.
చూడు ఆ రోజు ఎంత ఇబ్బంది పడి, అంటే అడుగు తీసుకెళ్లకుండా అడుగు తీసుకెళ్ళి తడిచిపోతాయని దీంట్లో తోలేసి మేత కొట్టేసారు.
అడి కాకపోతాం కృప, ఎంత మెరువులు ఉరుములు
ఈ దొడ్లు వచ్చి మన మేకలు ఉన్నాయి వర్షంలో, ఈ దొడ్లు వచ్చి పెదనాన్నోళ్ళు ఉన్నాయి. తిరుగుతూ ఉండేది అటు ఇటు,
అది దీంట్లో వేసినా కానీ అవతలకి అవతల తిరిగేస్తా తడిసిపోయేది.
తడిచిపోయినాయి. చిన్న మేక ఉంది కదా, ఆ చిన్న మేక మరీ పట్టుకోలేకపోయేది. వర్షం తడవాలంటే తడుస్తుంది తినాలనేది. ఆ రోజు అరిచి అరిచి మళ్ళీ తీసుకెళ్ళి లోపల వదిలి పెడుతుండేది మా ఆయన.
చీపురు తెలా ఆకంతా చెత్త అంతా
తెస్తానయ్యా.
చెప్పు. లోపల ఇది వస్తుంది. మళ్ళీ మంచం, రాత్రి మంచం లేదండి, చాలా ఇబ్బంది పడ్డాం.
బాగా ఇబ్బంది పడుతుంది,
అంటే కింద పడుకోవటం అలవాటే, కింద పడుకునేది అలవాటే. కాబట్టి ఈ ఏరియాలో కింద పాములు వస్తాయి, పాములు వస్తాయని భయం.
పడుకోకూడదు. మన మంచం పాడైపోయింది.
పాడైపోయింది.
మా అదృష్టం ఏంటంటే మంచం అల్లే వాళ్ళు అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చారు.
మా ఊరికి వచ్చారు.
అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే ఇప్పుడు మాకు ఇట్లా ఇబ్బంది అని అమ్మకు తెలుసు. అప్పుడుండి అమ్మ ఉండి ఈ విధంగా వాళ్ళది ఇబ్బంది పడుతున్నారు మంచం అంటే, సరే మేము మళ్ళీ ఇస్తామని చెప్పి మా ఆయన చెరువుకి వెళ్ళున్నాడు. ఆయన చెరువుకి వెళ్ళిన తర్వాత ఇక్కడ మా ఇంటి దగ్గర వెళ్ళకుండా అన్న మా అమ్మ ఇంటి దగ్గర తీసుకెళ్ళిపోయాడు మంచం. అక్కడైతే జనాలు ఉంటారు, మాట్లాడుకుంటే తొందరగా పని అయిపోద్దని తీసుకెళ్ళిపోయాడు. ఇప్పుడు ఆ అన్న అయితే అల్లేసాడు, కానీ వాళ్ళు ఊరికి వెళ్ళిపోయారు. ఇప్పుడు మేము మంచం తెచ్చుకోవాలి. వెళ్ళి కానిచ్చి తొందరగా ఇద్దరం కలిసి తీసేస్తే పోయి మంచం తెచ్చుకుందాం.
ఇది చెయ్యాలి కదా. పేపర్ బాబు. ఇక్కడ ఒక గుట్ట జమ్మింది అక్కడ. ఇది మంచి ఎరువు, ఆకురాళ్ళు ఉంది, పైగా మేక ఎరువు ఉంది కాబట్టి ఇది మంచిగా పొలాలు బాగా పనిచేస్తుంది.
మేకలేదు దీంట్లో
నీట్గా అయిపోయింది.
బాగుంది.
తాళం వేసేద్దాం, టైం అయిపోయింది.
తాళం వేసేద్దాం.
మంచం ఇప్పుడు ఏం తెచ్చు.
చెత్త అంతా ఫస్ట్ మండ్లు మాత్రం తీసుకొచ్చి ఆ పక్కేసాడండి మా ఆయన. తర్వాత చెత్త అంతా చుమ్మి పడేసాము. ఎక్కడ చెత్త అనేది లేకుండా నీట్గా బాగుంది ఇప్పుడు. తాళం వేస్తున్నా.
రూపా చెరువులో వచ్చినాను.
ఉయ్య పొద్దుపోతలయ్యా. ఉయ్య చెరులో కన్నా ముందు మంచం తెచ్చుకుందాం పాయా. మెయిన్ పని ఇంకా మనకు అది. చెర్లేపోతే టైంలో పొద్దు బాదా వద్దులే.
ఏడ మేక అరుస్తుందా?
ఇందాక దోలికెళ్ళా ఆయన ఉన్నట్టున్నాయి చూడు.
ఎక్కడ ఉంటారు?
ఇదే కొత్త మంచమా? చూసా, బాగుంది.
చూసా, మందే కదా.
మందే మంద ఫస్ట్ చూపించుండాల్సింది మన ఫ్రెండ్స్కి మన మంచాన్ని. ఆ రోజు అనుకోకుండా తెచ్చేసాడు అన్న. అంటే ఫస్ట్ ఇదంతా పోయింది, మధ్యలో అంతా గుంటలు గుంటలకు అక్కడక్కడ మొత్తం నవరంతా తెగిపోయింది. చిన్న బాబు ఆడుకోవటం, కత్తెరతో కట్ చేయటం మొత్తం అది ఎప్పుడో చేస్తే కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా పోయింది మంచం. ఆ తర్వాత అమ్మ ఇంటికి మంచం మళ్ళీ వాళ్ళు బంధువులు వస్తే వాళ్ళ చేత అల్లిచ్చాము, డబ్బులు తీసుకున్నారు. బాగుంది, గట్టిగా ఉంది.
పా ఎత్తుకోమ్మా, ఎత్తుకో.
బా నేను ఎత్తుకోలేదుయా, రా తొందరగా వెళ్ళిపోదాం.
యా. డిజైన్ ఉండాలా
డిజైన్ ఉంది, నన్ను డిజైన్ లేదు యో, ఇట్లాగే ఉంది నార్మల్గా, డిజైన్ లేదు.
దీనికి? దీనికి
ఇట్లాగే ఉన్నింది
మనకి ఈ కాడ మంచం అది ఊరా
అవును లేదా డిజైన్ ఉండిందా?
రత్నం.
డిజైన్, దీనికి లేదుయా, సేమ్ ఇంతే ఇలాగే ఉన్నింది.
బాగుంది,
ఒక 10 సంవత్సరాలు మంచం జోలికి పోకుండా ఉంది.
సమాధానం చెప్పచ్చు.
బాగుంది పొద్దున్న మంచం అన్నాడు ఆయన. ఆ రకం చూసాను.
బాగుంది,
పెయింట్ వేసుకుంటే కొత్త మంచం అయిపోద్దియా కమ్ములకి.
వెరీ గుడ్. పొద్దున్నే లేచి వాకి జుమ్మే.
కూర్చా
గట్టిగా ఉంది బాగా
పడక
బాగుంది.
బాగుల్లా.
మీ మంచంకి మీ మంచంకి అయినా తాళ్ళు వస్తాను.
ఆహా,
నేను ఫోన్ చేస్తే పెద్ద మంచం.
భైరవ దీపం, భైరవ దీపంలో మంచం పైన పోతుంది, అట్ట పోతుంది ఇప్పుడు.
అప్పుడు అట్టే అనేది పెద్దోళ్ళు మంచం ఈ విధంగా నైట్ ఎత్తుకోపోతే.
కృపా కూర్చుంటావు పైన.
పోయా కూర్చుంటానియా, పైన కూర్చొని వీడియో తీస్తానియా. చిన్నప్పుడు ఈ బోర్ దగ్గర నీళ్ళు కొట్టి మోసుకునేది నేను, మా ఫ్రెండ్స్ అందరూ. ఇప్పుడు ఇంటింటికి ఇలాగా కుళాయిలు వేసేసారు.
అదే మాట్లాడతాను చూడు.
మా ఆయన మంచం తెచ్చి అయితే బయట పెట్టేస్తున్నాడు, ఎందుకంటే ఇల్లు సర్దుకున్న తర్వాతే ఇంట్లో పెట్టుకుంటాము. ఈలోపు మంచాన్ని ఇక్కడే పెట్టేసి పిల్లలకి నీళ్ళు పోసేసాను. నీళ్ళు పోసి మళ్ళీ మేము పోసుకోవడానికి పొయ్యి మీద నీళ్ళు పెట్టి కట్లు పెట్టేస్తున్నాము. మన మేకలలో ఒక మేకకైతే కాల్లో ముళ్ళు గుచ్చుకుంటే దాన్ని ముళ్ళు తీసి ఆ గాయాన్ని నీట్గా క్లీన్ చేస్తూ ఉన్నాడు మా ఆయన. ఎట్టుంది దానికే
ఉంది పెద్దగా ఏం కదా అది, మనం కనుక్కునే ముందు నుంచి చెప్తా ఉంది అది. వాళ్ళు చెప్పలేదు మనం. ఇది చూడు కాలాడేసింది.
కనిపిట్లా. అదిగో మా ఆయన పైన వేసింది కాలు.
భలే ఉంటాయి. లోపలికి వెళ్తే మాత్రం ఫ్రెండ్లీగా ఉంటాయి. చాలా నచ్చుద్ది నాకు. ఇదిగో చిన్నది నక్షత్ర, నక్షత్రావు బాగా జలొచ్చేసిందమ్మ కాల. భలే క్యూట్గా ఉంటాయి చిన్నవి మాత్రం. అట్లా అరుపులు అవి ఉండే విధానం చాలా నచ్చుతుంది నాకైతే. చూడు వాళ్ళ అమ్మకి క్లీన్ చేస్తుంటే అక్కడే పడుకుంటాను వచ్చి.
ఫ్రెండ్స్, రాత్రి భయపడుతూ ఇక్కడే కింద పడుకున్నామండి చాపేసుకొని.
పడుకున్నాం సాపేసి
కింద పడుకునే అలవాటు ఉంది కానీ ఇక్కడ మేము ఉంటున్న ప్రాంతంలో కింద పడుకుంటే ఎక్కడ పాములు వస్తాయనే భయం. పూరీలు ఉండేటప్పుడు అనేక రకమైన పాముల్ని కొట్టాం మేము. చాలా రకాల పాములండి, ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు. చెప్పాలంటే నెలకి ఒక 5-6 పాములు కొట్టేదనమాట పూరీలు ఉండేటప్పుడు. భయం వేసేది, రేత్రి వచ్చేసేది అవి.
ఇంట్లోకి.
రాత్రి కింద పడుకోవాలంటే అంత భయపడ్డా. మంచం అయితే రెడీ అయిపోయింది. అయితే అయిందండి, 2000 రూపాయలు ఖర్చు అయింది. ఇబ్బంది లేదు, ప్రశాంతంగా పడుకోవచ్చు.
అవును
కొత్త మంచంలాగా రెడీ అయిపోయింది.
సరే రాయ్యా, వంట చేస్తానా.
ఓకేనా? నేనైతే ఫ్రెష్ అయిపోయా.
నోటికి కార కారంగా పుల్ల పుల్లంగా ఉండాలని ఈరోజు మా ఇంట్లోకి రాతి మాంసం చేస్తున్నా.
ఈరోజు బాగా కష్టపడాలా. ఈరోజు బాగా చెరువులో పోయి దెబ్బతినిపోయి బాగా వలలు గాలి ఎక్కువగా ఉండింది.
అవును,
ఆ వీడియో మన ఫిషింగ్ ఛానల్లో ఉందండి, చూడండి.
వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఆ వీడియో ఫిషింగ్ వీడియోకి బాగా కష్టపడుతుంటుంది అంకుల్.
ఏమే అంకిల్ కూడా చెప్తున్నా,
ఇంకోటి చెప్పాలి, నేను వెళ్తుంటా కదా మా ఆయనతో పాటు. నేను వెళ్తే అసలు మా ఆయన మాట్లాడు, సైలెంట్ అయిపోతాడు. ఆయన ఒక్కడే పడనుకో బాగా మాట్లాడి వీడియో చేసుకొస్తుంటాడు.
నా ఆత్మతో మాట్లాడుకుంటుంటా, నా మరో ఆత్మతో,
అంతే, అట్టే అనుకుంటుంటా.
చెరువుతో మాట్లాడతా. చెరువులో అందరూ ఉండేది మన పూర్వీకులే కదా, వాళ్ళతో మాట్లాడుతుంటా.
నేను వెళ్ళినప్పుడు మాత్రం సైలెంట్గా ఉంటాడు. వీడియో మాట్లాడి అంటే ఏం మాట్లాడతావులే అన్నట్టుగా ఉంటాడు. ఆయన ఒక్కటి వెళ్తే మాత్రం వీడియో బాగా చేసుకుని వస్తుంటాడు. అందుకని నేను ఇంకా రాని ఆ చెరువులోకి. ఎప్పుడైనా ఎట్లా వస్తానంటే నేను వీడియో ఏం ఉండదు, ఓన్లీ నేను నీతో పాటు మాట్లాడుకుంటా.
అట్ట అనబా కృప, నువ్వు రాకపోతే చేపలు దిగులు పడిపోతాయా
అబ్బా
ఏంది బ్రో కృప కృప ఏది అని అడుగుతాయి చేపలు.
చేపలు
అవును,
బాండ్లు కాగింది, నూనె పోస్తున్నా.
నూనె కాగింది, ఎండుమిరపకాయలు వేస్తున్నా.
ఈ పచ్చడి వచ్చి మాకండి. పిల్లలిద్దరూ భోంచేసి వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఇంటికైతే వెళ్ళిపోయారు.
పిల్లలిద్దరికి
పిల్లలకి ఏం చేసావు?
పిల్లలకి బీట్రూట్ తాలింపు చేశాను. బీట్రూట్ తాలింపు చేశాను. స్నానం పోసేసుకున్నారా, ఆ తర్వాత తాలింపు తీసుకుని అమ్మమ్మ ఇంటికి అక్కడ తింటాం మా బువ్వ అన్నారా.
అక్కడికి ఎత్తుకెళ్ళిపోయారా? ఇక్కడ చేయలే భోజనమా?
తాలింపు ఇక్కడ చేయలే భోజనం, ఆడ తింటామ్మా.
ఓ
వాళ్ళ అమ్మమ్మ ఫోన్ చేసింది రమ్మని, తిందరు రాను రానని. ఇప్పుడు తరిగి పెట్టుకున్న ఎర్రగడ్డ ముక్కలు టమాటా ముక్కలు వేస్తాను.
చూడండి, కృప తన స్టైల్లో చేస్తుంది. ఒక మిరపకాయ ఉంది దాంట్లో.
ఉందా? తీసుకోలేదు.
తన స్టైల్లో ఇంట్లో రాతి మాంసం చేస్తుంది. అంటే రోటీ పచ్చడి, టమోటా చింతపండు పచ్చడి అంతేగా,
అంతే అంతే అంతే.
ఎండుమిరపకాయల పచ్చడి కూడా అంటారు.
అన్ని రకాల ఎండుమిరకాయ పచ్చడినే అంటారు. ఇప్పుడు ఇది ఎండుమిరకాయ కాబట్టి ఎండుమిరకాయ పచ్చడి అంటాము, పచ్చిమిరకాయ పచ్చడి.
పచ్చిమిర్చి వేస్తే పచ్చిమిరపకాయ పచ్చడి,
దీంట్లో కొద్దిగా ధనియాలు వేస్తున్నా.
మినపప్పు కూడా వేస్తా.
మన ఇష్టం, మినపప్పు వేసుకోవచ్చు, వేరుశనగపప్పు వేసుకుంటే బాగుంటుంది, మినపప్పు వేసుకున్నా బాగుంటుంది. ఏ పచ్చడి చేయాలన్నా మా ఇంట్లోకి ముందు ఇదే ఎక్కువ చేస్తుంటా. కొరవన్నీ అంగటికి వెళ్ళి అన్నీ ఉంటే చేస్తాను, లేదంటే ఎక్కువగా ఈ పచ్చడే చేస్తుంటా. ఎప్పుడైనా తినాలనుకున్నప్పుడు. టమాటా ఎర్రగడ్డ నూనె బాగా మగ్గాలి. దీంట్లో కొద్దిగా కరివేపాకు వేస్తున్నా. కరివేపాకు వేసినప్పుడే పచ్చడి టేస్ట్ మరింత టేస్ట్గా మారుతుంది.
బా మెత్తగా వచ్చేసాయి.
టమాటా ఎర్రగడ్డ నూనెలో బాగా ఉడికిపోయింది, తీసి పక్కన పెట్టేసాను. అదే పొయ్యి మీద ప్యాన్ పెడుతున్నా ఆమ్లెట్ వేయడానికి. కాంబినేషన్ ఇది చల్లారలోపు ఆమ్లెట్ వేసుకున్నాం అనుకో, అప్పుడు పచ్చడి తొక్కేసాం అనుకో, నేను కూర్చొని తినొచ్చు అనమాట.
నాకు ఒక డౌటు. దాన్ని ఇప్పుడు క్లియర్ చేయాలి.
ఏంది?
చెప్పాలి. అవి ఇప్పుడు ప్రతిసారి నేను గమనిస్తూనే ఉంటా. అవి టమోటా, ఎర్రగడ్డ అవి వాడుస్తావు కదా నూనెలో. అయి బాగా చల్లారిన తర్వాతే తొక్కుతావు పచ్చడి ఎందుకని?
కాలుతుందని కదా.
అంతేనా? అంతే నేను టేస్ట్ ఏదన్నా ఏదైనా ఉంటే
లేదు, మన ఇష్టం, వేడి మీద దొక్కేసుకోవచ్చు. కాకపోతే ఈ ఆమ్లెట్ ఉంది కాబట్టి ఇది చల్లారేట్లయితే ఈ ఆమ్లెట్ కూడా పూర్తవుతుందని ఎట్లా చేస్తున్నా.
అది నేను చాలా సార్లు గమనించా. ఆ వాడి చేసాను పక్కన పెట్టున్నా చల్లారుతుంది తర్వాత తొక్కుతానయా అని చాలా సార్లు నాతో అనున్నావు నువ్వు. అది డౌటు.
వేడి మీద అంటే ఎందుకులే వేడి వేడిగానే కొంచెం చల్లారిన తర్వాత చేస్తుంటా.
ఓహో! అంతేగాని టేస్టు, ఆ రుచి ఏదైనా మార్పులు ఏదైనా ఏదైనా ఉంటదేమో అని.
ఏముండదు, టేస్ట్ అంతా ఇదిగో అయిపోయింది. లేదు టేస్ట్ ఇంకేం లేదు. బాండ్లకి ఆగింది. ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కోడిగుడ్డు పొరుటిని పోస్తున్నా.
జోనా?
జన జన
ఒకటే గుడ్డున్నట్టుందా?
ఒకటే గుడ్డు నాకు వద్దు, నీ వరకే.
నీకా? ఎంత ప్రేమ అబ్బా!
బో ప్రేమ అంటే కష్టపడేది నువ్వు అది. కమ్మంగా తిని మంచిగా నిద్రపోతే తెల్లారి మంచిగా పనిచేస్తావు. కొద్దిగా నూనె వస్తున్నా పైన. నేను కూడా తినాలనుకో తింటా,
నాతో పాటు కష్టపడుతావు నువ్వు నాకు పోటీగా.
ఆమ్లెట్లోనే కొంచెం తింటా.
నేను చాలా గ్రేట్ కృప.
నేను గ్రేట్ అనే కదా చెప్తుండేది.
నేను చాలా గ్రేటు. ఎందుకో తెలుసా? కష్టపడే భార్య దొరికింది నాకు. నాతో కలిసి. నిజం.
ఇద్దరం కష్టపడితే కదా, ఇద్దరం కష్టపడితే కదా.
కాకుంటే ఆమ్లెటే గుండ్రటంగా రాలా.
రాలా, ఎట్లాగొచ్చినా అది కాలితే సరిపోద్ది అంతే.
మంచం భలే ఉంది కృప వెనక.
బ్యాక్గ్రౌండ్ బాగుంది.
బాగుంది.
రాతి మాంసాన్ని దంచడానికి సిద్ధమైపోయాను. అన్నీ వేంపెట్టేసాను. చింతపండు కూడా కడిగి నానబెట్టుకున్నాను. ఇప్పుడు చింతపండు ముందుగా దంచుతాను. రుచికి సరిపడా కల్లుప్పు వేస్తున్నా.
టమాటా ఎర్రగడ్డగానే మెత్తగా వచ్చేసింది. ఇంకా పచ్చడి తీసేస్తే ముందుగా ఎర్రగడ్డ ముక్కేస్తున్నా. ఎర్రగడ్డ ముక్కని కచ్చా బచ్చాగా దంచుతా. నేను తినలే, నాకైతే ఎర్రగడ్డలు అందుకే కదా ఎర్రగడ్డ వేసింది నేను. ఎర్రగడ్డ నంచుకుంటా తింటే నాకు బాగుంటుంది. ఎర్రగడ్డ భయ్యా ఈ విధంగా చేసుకొని దీనికి కాంబినేషను ఆమ్లెట్ కాకుండా ఏదైనా తాలింపు చేసుకొని పనికి వెళ్తాను చూడు పంట పొలాల్లోకి, ఆడ కూర్చొని తినాలని కోరిక నాకు.
దీనికి కాంబినేషన్ అంటే ఏమీ లేదు కృపా. దీంట్లో కచ్చా బచ్చా దంచా చూసావా ఎర్రగడ్డలు,
అయ్యే
ఏ కాంబినేషన్ భలే ఉంటాయి. గోంగూర పచ్చళ్ళు కూడా ఎర్రగడ్డని కచ్చా పచ్చా దంచుతారు చూసావా, భలే ఉంటుంది.
నాకు ఇప్పుడే కాదు, మన పెళ్ళి కాకముందు పనులకి వెళ్తున్నా అప్పుడు కూడా అదే అనుకునేది నేను. ఒక్కోసారి చేసుకోబోయేది పచ్చడి, దాంట్లోకి ఏదైనా చిక్కుడుకాయ తాలింపు, ఎక్కువ చిక్కుడుకాయ తాలింపే అది చేసుకొని పంట పొలాల మధ్య కూర్చొని పచ్చదనాన్ని చల్లటి గాలిని ఆస్వాదిస్తా ఆ కూరలు తింటా ఉంటే అదే జీవితం అనుకునేది, బాగుంటుంది.
చాలా సద్దన్నంలో కూడా భలే ఉంట్లా.
చద్దన్నం కూడా సూపర్గా ఉంటుంది. ఇదిగో ఆమ్లెట్ ఇయ్యా.
తిని పచ్చడి తింటా, అయ్యే తింటున్నా ఎర్రగడ్డలు, కమ్మగా ఉంది, చాలా టేస్టీగా ఉంది కృప.
సరిపోద్ది, ఇది ఎక్కువ.
ఆమ్లెట్ వస్తుంది.
ఆమ్లెట్ బాగానే ఉంది, కాకుంటే నువ్వు ఎండు చేప గుర్తు చేసేలేకే ప్యానం అంతా అట్టు పోతుంది. ఇసుక దండలు ఎండబెట్టి నూనె వేపితే మునుగులా కరకర కరకరా అంటే ఇలాంటి పచ్చడి. ఇదే ఫ్రెండ్స్ వీడియో. భోంచేసి పడుకోవాలండి. పడుకుంటే ప్రాణం ఎటో బాద్ది, అంతా కొంచెం ఒళ్ళు నొప్పులుగా ఉన్నాయి.
వద్దు.
చెరువులో పోయి మరి వలలేసాం కదా, బాగా నలిగిపోయాను. ఇంటికి వచ్చిన కాడి నుంచి రెస్ట్ లేదు, పనులు చేస్తూనే ఉన్నాము. ఇదనమాట ఫ్రెండ్స్ వీడియో. మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే ఈ వీడియోకి లైక్ చేయండి అండి. కొత్తగా ఎవరైనా చూస్తూ ఉండి మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మేము ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. Bye bye.